పసుపులేటి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. విజయవాడ సీతారామపురం చెందిన పసుపులేటి సాంబశివరావు ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పెరాలసిస్ రావడంతో ఆ కుటుంబం కష్టాల పాలైంది. ఈ విషయం తెలుసుకున్న పసుపులేటి వినోద్ కుమార్ ఆ కుటుంబానికి అండగా నిలబడాలని సాంబశివరావు కుటుంబ పరిస్థితి విచారించి వారికి పసుపులేటి వినోద్ కుమార్ ఆర్థిక సహాయం 15,000 అందజేశారు. సహాయానికి సహకరించిన డిఫెన్స్ అకాడమీ సిఎండి పసుపులేటి పివి రావు 5000 రూపాయలు పసుపులేటి సురేంద్ర 5000 రూపాయలు రాజశ్రీ ఎడ్యుకేషన్ అకాడమీ డైరెక్టర్ పసుపులేటి రాంప్రసాద్ 2000 రూపాయలు పసుపులేటి రూప వెయ్యి రూపాయలు పసుపులేటి ఉమామహేశ్వరరావు వెయ్యి రూపాయలు పివి ప్రసాద్ 500 పసుపులేటి శంకర్ 500 సహకరించారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి వినోద్ కుమార్ పసుపులేటి గోపి పసుపులేటి రాంప్రసాద్ పసుపులేటి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.